డబ్బులు సంపాదించడమే కాదు, వెల్త్ క్రియేట్ చేయడం కాదు, ఆ వెల్త్ మీనింగ్ఫుల్గా ప్రజలకు అందుబాటులో కూడా పెట్టాలి. అట్లా కాకుండా కొంతమందే పరిమితం అయిపోయి ఒక ఇరవై లక్షల కోట్లు, పది లక్షల కోట్లు ఒక ఫ్యామిలీకి ఉంటే మిగిలిన తినడానికి మూడు పూటలు తిండి లేకుండా పర్ డే నాలుగు వందలు మూడు వందలు కూడా సంపాదించిన పరిస్థితిలో ఉన్నారు. ఇది కొంచెం ఆలోచించాలి. దానికోసం నేను ఒకటే చెప్పాను, people as capital. As on today land as capital. విలేజెస్లో మీరు చూస్తే ల్యాండ్ లార్డ్ అనేవాడు పెత్తనం ఉంటుంది. వై ఆయన ల్యాండ్ పైన ఊరంతా ఆధారపడతారు. ఆ ల్యాండ్ లీజుకి ఇవ్వడం, టెనెంట్స్కి ఇవ్వడం, లేకపోతే ఆయనే చేస్తే కూలి వాళ్ళు పిలవడం, this are all issues. అలాంటి సోషల్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ కావాలంటే పీపుల్ యాజ్ క్యాపిటల్గా పెట్టుకొని short term, medium term, long term వాళ్ళ ప్రొడక్టివిటీ పెంచాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, వాళ్ళకి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి, హెచ్ఆర్ ఆ ఫ్యామిలీ హెచ్ఆర్ డెవలప్ చేయాలి, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేయాలి. యంగ్స్టర్స్ బాగా చదువుకోవడం కానీ, పెద్దవాళ్ళకు టెక్నాలజీస్ అవన్నీ పెనిట్రేషన్, డ్రోన్స్ వచ్చేసాయి, drones common man is operating, agriculture revolution చేయొచ్చు. ఇలాంటి మార్పులన్నీ కూడా అడాప్ట్ చేసుకుంటూ మనుషుల్ని అనుసంధానం చేయగలిగితే వండర్స్ జరుగుతాయి. అది చేయాలి. That is only the way. కొంతమందికి ఇప్పుడు నేను చెప్పాడు నమ్మశక్యం కాదు. నేను పీ త్రీ అన్నాను, public private partnership. That is where national highways. అది ఎక్కడ ఇప్పుడు టెలికమ్యూనికేషన్ సెక్టర్, పవర్ అన్నిట్లో వచ్చింది. ఇప్పుడు నేను మాట్లాడేది పీ ఫోర్ అంటున్నా, దీనివల్ల వెల్త్ క్రియేట్ అయింది. ఇప్పుడు నేను మాట్లాడేది P four, public private people's partnership. Government ఉండాలి, ప్రైవేట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావాలి, ప్రజల్ని భాగస్వాములు చేయాలి, పార్ట్నర్షిప్ పెట్టుకోవాలి. ఏ విధంగా వాళ్ళని